హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శివ్ సౌమ్య. నేను వచ్చేసి ఇవాళ అవిసె గింజల పౌడర్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా మనం ఈ విధంగా అవిసె గింజల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి హెల్త్కి చాలా మంచిది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి, గుండెకి కూడా ప్రొటెక్ట్ చేస్తుంది ఎలాంటివి రాకుండా. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక పక్కకు పెట్టుకోవాలండి వాటిని. అలాగే కొద్దిగా పల్లీలు వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలు కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, మాడకుండా ఉండాలి. అవి మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది కదండి, అందుకోసం అని చెప్పేసి సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగినాక తీసి పక్కకు పెట్టుకోవాలండి వీటిని. అలాగే మనం ధనియాలు కూడా వేయించుకోవాలి. ధనియాలు కొద్దిగా వేగాక దాంట్లో మనం కొద్దిగా జీలకర్ర, మిరియాలని యాడ్ చేసుకోవాలండి. అవి కూడా వేగిన తర్వాత మనం వీటిని కూడా పక్కకు పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ తీసి పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత మనం మినపప్పు కానీ మినపగుళ్ళు కానీ ఏవి ఇష్టమైతే అవి ఫ్రై చేసుకోవాలండి. నేనైతే మినపగుళ్ళు తీసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి పక్కకు పెట్టుకోవాలి. వేయి వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. నేనైతే ఒక పదిహేను నుంచి పద్దెనిమిది వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నాను. కారంకి తగినన్ని యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొన్ని యాడ్ చేశాను. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు యాడ్ చేశాను. చూసారు కదా, కరివేపాకు త్వరగా ఇలా ఫ్రై అయిపోతుంది. తరువాత మనం ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. చూసారు కదా, వీటిని మొత్తం చల్లార్చుకోవాలండి మంచిగా. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంతైతే అవసరమో అంత సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా పౌడర్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇంతే అండి. దీంట్లో కొద్దిగా వెల్లుల్లి పచ్చిగానే యాడ్ చేయాలి. దీంట్లో ఆయిల్ అనేది ఎక్కడా కూడా వాడలేదు, మీరు చూసారు కదా, అస్సలు ఆయిల్ ఆయిల్ వాడలేదు మనము. ఇది చాలా మంచిది హెల్త్కి. మనం అన్నం తినేటప్పుడు ఒక రెండు ముద్దలు తింటే సరిపోతుందండి. రోజు ఒక రెండు ముద్దలు రైస్లో కలుపుకొని తింటే సరిపోతుంది అండి. చాలా మంచిది హెల్త్కి. Thank you అండి. ఇది టూ మంత్స్ వరకైనా ఉంటుంది.